నమస్తే, welcome to A1TV Telugu news. Anakapalli జిల్లా ఎలమంచిలి నియోజకవర్గం Achyutapuram మండలంలో దొప్పెర్ల సర్పంచ ప్రెస్ మీట్ పెట్టి Deputy CM Pawan Kalyan 21 మంది ఎమ్మెల్యేలకు అసలు టైమే కేటాయించరన్నారు. ఈ నేపథ్యంలో జనసేన నాయకులు స్పందిస్తూ మా నాయకుడిపై తప్పుడు ఆరోపణ చేయడంతో దీన్ని తీవ్రంగా ఖండిస్తూ Achyutapuram మండల Janasena Party సెక్రటరీ పవన్ దీన్ని తీవ్రంగా ఖండించారు. ఇక Deputy CM Pawan Kalyan నిత్యం జనం కోసం జనంలో తిరిగే మనిషి అన్నారు. తప్పుడు ప్రచారాలు చేసిన వ్యక్తి మీడియా ముఖంగా తక్షణమే Pawan Kalyan, సీఎం చంద్రబాబు నాయుడు అలాగే ఎమ్మెల్యే విజయ్కు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
హాయ్, నమస్తే, A1TV Ramakrishna. వివరాల్లోకి వెళ్తే Achyutapuram మండలం నిన్న ఒక ఛానల్లో Pawan Kalyan గురించి తప్పుడుగా ప్రచారం చేశారు ఒక అతను. ఇప్పుడు మనకి Achyutapuram మండల జనరల్ సెక్రటరీ Janasena Party పవన్ విజయ్ గారు మనతో ఉన్నారు దీన్ని కౌంటర్ ఇవ్వడానికి.
నమస్కారం అండి. నా పేరు పవన్ విజయ్. నేను జనసేన జనరల్ సెక్రటరీ Achyutapuram మండలం. ముందుగా కూటమి నాయకులందరికీ కూడా నా నమస్కారాలు. అదేవిధంగా నిన్న దొప్పెల్లి సర్పంచ్ అట చిన్న ప్రెస్ మీట్ ఏదో పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి కొంచెం మన Deputy CM అయినటువంటి Pawan Kalyan గారిని, అలాగే మన సీఎం అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని, అలాగే మన ప్రియతమ నేత సుందర విజయ్ కుమార్ గారిని ఏకవచనంతో సంబోధించడం జరిగింది. దాన్ని మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఆ వీడియోని ఒకసారి
ఎమ్మెల్యేలకే పర్సనల్గా టైం ఇవ్వనటువంటి Pawan Kalyan నాకు ఎలాంటి పర్సనల్ ఫోటో ఇచ్చాడు అంటే నేను ఎంత క్లోజ్ అని ఆ వ్యక్తి ఆ ఫోటోను పట్టుకొని మిగతా సెటిల్మెంట్లు తిరుగుతున్నాడు. అంటే సుప్రీంకోర్టు వ్యతిరేకంగా కూడా చెయ్యొచ్చు, లా అండ్ ఆర్డర్ను బ్రేక్ చేయొచ్చు అనే నమ్మకాన్ని ఎవరిస్తున్నారు? మేమందరం కూడా Pawan Kalyan నిజాయితీగా ఉంటారు, ఆయనకి తెలిస్తే ఒప్పుకోరు.
ఈ విధంగా నిన్న ప్రెస్ మీట్లో ఆ దొప్పెల్లి సర్పంచ్ అయినటువంటి ఆయన ఏకవచనంతో Pawan Kalyan గారిని, నారా చంద్రబాబు నాయుడు గారిని, మన ఎమ్మెల్యే గారిని సంబోధించడం జరిగింది. Pawan Kalyan గారు అసలు ఎమ్మెల్యేలకే టైం ఇవ్వరు అన్న చిన్న సెంటెన్స్ యూజ్ చేశారు. Pawan Kalyan గారు ఉన్నటువంటి 21 మంది ఎమ్మెల్యేలకి ఎప్పుడైనా టైం ఇస్తారు, పిలిపించుకుని మాట్లాడతారు, అదేవిధంగా మీటింగ్లు పెడతారు. అదేవిధంగా జనవాణి అని చెప్పేసి విజయవాడ సెంట్రల్ ఆఫీసులో నిత్యం కార్యక్రమం జరుగుతుంది. ప్రజల సమస్యలను ఏ విధంగా పరిష్కరించాలో ఆ విధంగా ఆయన చేస్తున్నారు. అదేవిధంగా ఎక్కడో ఇప్పుడు దాకా మనకి స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి గిరిజనుల్ని పట్టించుకోకపోతే ఆయన గిరిజనుల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి రోడ్లు, కరెంటు ఇలా అని చెప్పి అన్నీ కూడా చేసి పెట్టారు. అదేవిధంగా పల్లె పండుగ అని చెప్పేసి రెండు కార్యక్రమాలు వరల్డ్ రికార్డ్ సృష్టించి 14,000 మంది, సుమారు 14,000 పంచాయతీలకి ఒకేసారి మీటింగ్లు పెట్టి పంచాయతీలను ఏ విధంగా అభివృద్ధి చేయాలో ఆ విధంగా ఆయన చేస్తున్నారు. దీన్ని మీరు వెంటనే ఏవైతే మీరు ఏకవచనంతో సంబోధించారో అలాగే Pawan Kalyan గారి ఆఫీస్ నుంచి ఈ భూ సెటిల్మెంట్లు జరిగాయి, ఇది అది అని చెప్పేసి చెప్పి చెప్పినట్టుగా ముంచి ముంచినట్టుగా చిన్న సెంటెన్స్ యూజ్ చేశారు. దాన్ని మీరు తక్షణమే వెనక్కి తీసుకుని మన Deputy CM Pawan Kalyan గారికి, చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన ప్రియతమైన నేత అయినటువంటి సుందర విజయ్ కుమార్ గారికి క్షమాపణ చెప్పాలని మేము కోరుతున్నాము, డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో మేము దీన్ని TDP మెయిన్ ఆఫీస్కి, అలాగే మంగళగిరి జనసేన పార్టీ ఆఫీస్కి తీసుకెళ్ళి ఈ ఏదైతే మీరు పెట్టిన ప్రెస్ మీటుకి మేము తగిన విధంగా మీకు మేము బుద్ధి.